సాయం చేసేది అన్నం అన్నం నాలుగు రోజులు వర్షాలు చేయబట్టి సాయం పంచరు.
ఎందుకు అన్నం తింటావా?
అన్నం లేదు, ఎవరేస్తారు? అయ్యా నాలుగు రూపాయలకి ఏమొస్తుంది సారు?
నీ పేరేందమ్మా?
అదన్న ఇరవై
కాకా ఇట్లా. నీ పేరేందమ్మా?
నరసమ్మ.
ఏం నరసమ్మ?
సాకలో సాకలో ఈ ఊరే.
ఏ ఊరు? ఏ ఊరు ఇది?
ఇది రంగాపురం.
ఇరవై రూపాయలు
ఓ ఇరవై రూపాయలు ఇస్తాను నేనే.
యాభై ఇరవై.
ఈ ఇల్లు నీదేనా?
ఇది bus stand, bus stand.
Bus stand.
యాభై ఇరవై అన్నం
అడగదట, అగో తీసుకో. అన్నమా అన్నం అంటే అక్కడికి రా. ఇష్టపెట్టినది ప్రోగ్రాం
ఇస్పాట ఎవరు తేవాలి? ఇస్పాట్ నుంచి ఎవరు తేవాలి?
అది తినాలి అన్నది ఇష్టం ప్రోగ్రాం.
అయ్యాకి బయలకి నన్ను వాడదే
అచ్చా, ఏంటి సార్ ఇప్పుడు ఏంటి ఏంటి ఇక్కడ ఈ అమ్మ ఇక్కడ ఉంటుంది, బస్ బస్ స్టాండ్లో ఉంటుంది.
బయలే
ఏం ఏమిటి మీ ఒకసారి మీకు తెలిసిన కాడ చెప్పండి.
ఏమో మరి
భర్త లేడు, అవ్వలేదు, అయ్యలేదు, ఎవరు లేరు.
తెలియదు, ఏం తెలియదు.
మేము సాకలోళ్ళం. కాళ్ళు లేవు, నడిచేటందుకు అండుకోత్తలేదు. గ్యాస్ మోతున్నది, అండుకోత్తలేదు బాచారు. నాకు అన్నదమ్ములు ఉన్నారు కానీ పట్టించుకుంటలేరు.
మరి నీకు ఎట్లా ఇదేనా నీ ఇల్లు?
ఈ బస్ స్టాండు
ఈ బస్ స్టాండు, ఈ బస్ స్టాండ్లో ఉంటున్నావు.
బస్ స్టాండ్లో ఆయన మన ఎస్ఐ సార్ ఉంచిండు, సర్పంచ్ గారు. మన ఎస్ఐ సార్ అయ్యా ఆయన పేరే ఉండే. ఆ సారు మన మునుపు ఉండే సలరాజు, అయ్యా సలరాజు అట ఆయన.
సల్లరాజు ఆ ఎస్ఐ ఇక్కడ సల్లరాజు ఎస్ఐ ఇక్కడ ఉన్నప్పుడు వేయించండా ఎస్ఐ సల్లరాజు.
ఇవి నేనే కట్టుకున్నా, నేనే వేసుకున్నా,
ఇవన్నీ ఈ రేకులు ఎవరు ఇచ్చారు?
నేనే తెప్పించుకున్నా. ఇరవై వేలు అయినాయి ఈ పరదాలకు, తడకలకు, రేకులకు.
ఎన్నేళ్ళు అప్పుడు ఎన్ని ఉండవాటి?
నేను ఆరు ఎంత అవుతాను సారు.
ఆరేళ్ళంటే ఇది బస్ స్టాండు, ఈ బస్ స్టాండ్లో ఉంటాను. నీకు ఇల్లు లేదా మరి?
లేదు, ఇల్లు లేదు, ఎవ్వరు లేరు.
కొడుకులు బిడ్డలు?
ఆనాది కింద పడిపోయినా నాకు పిల్లలు కాలే. మొగలు చేసుకుంటే ఇద్దరు చచ్చిపోయారు. ఇక నాకు కాళ్ళు చేతులు అనుకుతాయి, పట్టత్తలేదు. ఎవరన్నా ఇక్కడంతా దయబత్తి ఎత్తనా తింటానా, పన్ను కొనుక్కుంటానా. పింఛను వస్తుంది రెండు వేలు, పింఛను సరిపోతలేవు. నీళ్ళు తెప్పించుకుంటానా పది పది ఇరవై ఇరవై.
మీ నీ పేరేంది? ఇంటి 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 పేరు?
నరసమ్మ వైన శాఖలలో వైనాల నరసమ్మ.
వైనాల నరసమ్మ. ఏ ఊరు?
ఈ ఊరు రంగాపురం, మండలం మొగుళ్ళపల్లి,
మీ మండలం? మొగుళ్ళపల్లి.
మండలం మొగుళ్ళపల్లి, భూపాలపల్లి జిల్లా.
జిల్లా. నీకు రెండు వేలే పింఛన్ వస్తుంది. ఈ ఇలా ఈ బస్ స్టాండ్లో ఈ బస్ స్టాండ్లో ఇక్కడ ఉంటారు.
ఏదన్నా పంచాయతీ చేపిస్తారా పాలటోళ్ళు మీరు? ఏదన్నా చేపిస్తారా?
ఏం చేపియాలి? ఏం కావాలి నీకు?
ఇల్లు కావాలి.
ఇల్లా?
ఇళ్ళకెళ్ళి లేపుతారట, ఇలా దాకా పడ్డదాడ, ఇళ్ళకెళ్ళి లేపుతారట పంచను.
ఈరోజు గిట్నే అడుక్కుంటావు ఇక, అడుక్కొని అవార్డు పెట్టి కొనుక్కొని తింటావా?
అడుక్కుంటానంటే ఎవరన్నా మీ ఆశ ఉండాలి పెద్దోళ్ళు.
ఉమ్.
ఇక నా మంచిళ్ళకు కోస మంచిళ్ళకి ఎవరికన్నా ఇరవై ఇస్తే తెస్తారు.
ఉమ్.
ఇదర్
సారు
పోయి పోయి పోయేటట్లు.
అయ్యా ఇప్పుడు మీరు అబ్బో అంటున్నారు. పోయేటప్పుడు మీరు కనబడరు.
అదే అంతటా కాదు,
పది రూపాయలు ఇవ్వండి. ఒక పది రూపాయలు ఇవ్వండి. అయ్యా వాయా సాయబ్ ఇరవై రూపాయలు ఇచ్చిండు వాయా. వాయా ఒక పది రూపాయలు అయ్యా.